మీ పేరు, మీ డిజిగ్నేషను, ఈరోజు పుల్లయ్య బంజర్లో ఏ కార్యక్రమం నిర్వహించారు మీరు చెప్పండి.
నా పేరు కృష్ణమాచారి, మాది కల్లూరు మండలం పుల్లయ్య బంజారా గ్రామం. బీజేపీ గడప గడపకి కార్యక్రమంలో తాండ్రా వినోదరావు గారిని ఖమ్మం నుంచి అత్యధిక మెజార్టీతో గెలిపించడానికి ఈరోజు గడప గడప కార్యక్రమంలో ఇంటింటికి తిరుగుతూ బీజేపీ విజయాన్ని ఆకాంక్షిస్తూ పెద్ద ఎత్తున ఊరు మొత్తం తిరుగుతున్నాం.
ఈరోజు పుల్లయ్య బంజర్లో ఏ విధమైన కార్యక్రమం జరుగుతుంది, ప్రజలు స్పందన ఎలా ఉంది? మీరు ఈరోజు గడప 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 కార్యక్రమంలో నిర్వహించారు కాబట్టి ఒక రెండు ముక్కలు చెప్పండి మీరు.
నా పేరు బుర్రి వెంకటరామారావు, నేను కల్లూరు బీజేపీ మండల కార్యదర్శిని. మేము ఈరోజు మన ఎంపీ అభ్యర్థి అయినటువంటి తాండ్రా వినోదరావు గారి గెలుపును ఆకాంక్షిస్తూ ఈరోజు మన పుల్లయ్య గ్రామంలో గడప గడపగా ప్రచారం చేస్తూ వారి యొక్క విజయానికి మా యొక్క నిర పూర్తి సహకారం అందించుకుంటూ వారి గెలుపుకు మేమందరం సిద్ధంగా ఉంటూ ఈ యొక్క కార్యక్రమం విజయవంతంగా నడుపుతున్నాం.
నా పేరు వంగల శ్రీనివాసరావు, బూత్ కన్వీనర్ని. పుల్లయ్య బంజర గ్రామంలో గడప గడప కార్యక్రమంలో తాండ్ర వినోదరావు గారి గెలుపు కోసం ఆకాంక్షిస్తూ గడప గడప కార్యక్రమంలో ఊరు మొత్తం నిర్వహిస్తున్నాము.
జై శ్రీరామ్, భారత్ మాతాకి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, తాండ్రా వినోదరావు గారి నాయకత్వం. జై శ్రీరామ్, జై శ్రీరామ్.